Happy birthday to you.
Happy birthday to you, Amma. May God bless to dear.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్ చూసారుగా? అవునండి, mother and daughter birthday celebration. ముందు డాటర్ బర్త్డే సెలబ్రేషన్ చూద్దామా? మా తోటికోడలు ఫస్ట్ డాటర్ అనుష్క, తను బీటెక్ చదువుతుందండి. యాక్చువల్గా దాని బర్త్డే రోజు ఎగ్జామ్స్ ఉండడంతో నెక్స్ట్ డే సెలబ్రేట్ చేసుకుంది. మరి ఆ బర్త్డే పార్టీ మీరు చూడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
Birthday party మా ఇంట్లోనే జరిగింది. ఇక బీటెక్ వచ్చాక అంత ఇష్టపడరు కదండి పిల్లలు. ఇక మేమైతే సరదాగా కేక్ కటింగ్ చేయించాము. అది ఎంత పెద్ద అయినా మాకు చిన్నపిల్లే కదా. మా రోహిత్ అనుష్కకి టెన్ మంత్స్ డిఫరెన్స్. చిన్నపిల్లలు అందరం ఒకే దగ్గర ఉండేవాళ్ళం. అనుష్క చిన్నప్పుడు అంతా కూడా నా దగ్గర చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడే బీటెక్ చదివే అమ్మాయి అయిపోయింది. Happy birthday Anushka, I wish you a bright future.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah, yeah.
చూడండి, మా రోహిత్ కౌశి హాసిని దాని ఫేస్ మొత్తం ఫుల్ క్రీమ్ రాసేశారు.
చాలు.
బర్త్డే పార్టీ మటుకి చాలా సింపుల్గా సరదాగా జరిగింది. మరి నేనే gifts ఇచ్చాను చెప్పలేదు కదా. దానికి కాలేజ్ బ్యాగ్కి స్టైలిష్గా పెట్టుకోవడానికి కీ చైన్ అండ్ సీజెడ్ స్టోన్స్తో నెక్లెస్ సెట్ గిఫ్ట్గా ఇచ్చాను. దానికి బాగా నచ్చాయండి gifts. దానికి ఆ నెక్లెస్ సెట్ మెడలో వేశాను. ఇక తర్వాత అందరం కలిసి సరదాగా లంచ్ చేసాము.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. My heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah, yeah.
Anushka birthday party చూశారు కదా. అనుష్కని అందరూ బ్లెస్ చేయండి, దానికి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని. నెక్స్ట్ నా బర్త్డే ఏ విధంగా జరిగిందో చూద్దామా. పిల్లలకి Birthday celebration చేస్తాం కానండి, మన వరకు వస్తే అంత ఇంట్రెస్ట్ చూపించాం కదా. ఎప్పుడు మన బర్త్డే అంటే సింపుల్గా టెంపుల్కి వెళ్తాము, ఇంట్లో దండం పెట్టుకుంటాము, ఇంకా రొటీన్గా ఉంటుంది. కానీ ఈసారి నా బర్త్డే పార్టీ నాకే తెలియకుండా సర్ప్రైజెస్తో చాలా చాలా స్పెషల్గా గడిచిందండి ఈసారి. మీరు చూడండి. బర్త్డే ముందు రోజు నైట్ నేను ఈ విధంగా మెహందీ పెట్టుకున్నాను. ట్వెల్వ్ అయ్యింది. మా వారు నైట్ షిఫ్ట్ ఉండడంతో మా వారు డ్యూటీలోంచి నన్ను ఫోన్లోనే విష్ చేశారు. ఇక మా పిల్లలైతే ట్వెల్వ్కి వచ్చి నన్ను హ్యాపీ బర్త్డే అని విష్ చేశారు. తర్వాత గిఫ్ట్ ఇచ్చారు. నేను చూసి షాక్ అయిపోయాను. రోజ్ గోల్డ్ రింగ్ చూడండి ఎంత బాగుందో. ఎప్పుడు కొన్నారో తెలీదు, వాళ్ళ సేవింగ్స్తో ఈ రోజ్ గోల్డ్ రింగ్ గిఫ్ట్ ఇచ్చారండి. చాలా షాక్ అయిపోయాను. మా రోహిత్ విజయవాడ వెళ్ళి బుక్స్ కొనుక్కుంటానమ్మా అని అన్నాడు నా బర్త్డేకి టూ డేస్ బిఫోరే. సరే జాగ్రత్తగా వెళ్ళినానా అని అన్నాను. కానీ మా రోహిత్ కౌశి కలిసి వాళ్ళ సేవింగ్స్తో ఈ రింగ్ కొన్నారంటండి. నాకు అప్పటి వరకు తెలీదు. ఆ రింగ్ చూసి అయితే చాలా చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే. పిల్లలు మనల్ని హ్యాపీ బర్త్డే రోజు ఆ రోజు గుర్తుపెట్టుకుని విష్ చేస్తేనే మురిసిపోతాం కదా. అలాంటిది ఆ రోజు గుర్తుపెట్టుకొని నా పిల్లలు నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. రోజ్ గోల్డ్ రింగ్ ఇది సెవెన్ థౌజండ్ అంటండి. Seventy five percent gold, twenty five percent copper ఉంటుందంట. ఈ గిఫ్ట్ ఏదైనా సరే కూడా నాకు అలా మా పిల్లలు ఇవ్వడం అయితే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ డే చూడండి నా మెహందీ ఎంత బాగా పండిందో. ఇక మార్నింగ్ లేచి ఇల్లు శుభ్రం చేసుకొని పూజ చేసుకున్నాను. అన్ని మంత్రాలు చదువుకొని దేవుని ఆశీస్సులు కూడా తీసుకున్నాను. మా పూజా మందిరం చూడండి, అంతా పూలతో డెకరేషన్ చేశాను. బాగుంది కదా పూలతో మొత్తము. ఆ రోజు శుక్రవారం అవడంతో కామాక్షి దీపం, కుబేర దీపం కూడా వెలిగించి అమ్మవారి మంత్రాలన్నీ చదువుకొని ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకున్నాను.
పూజ అయిపోయిన తర్వాత ఇక ఆ రోజు మా కౌశిక్ ఎగ్జామ్స్ ఉండడంతో వాడిని మార్నింగ్ చదివించి వాడికి టిఫిన్ పెట్టి స్కూల్కి రెడీ చేశాను. ఈలోగా గోమాతలు వచ్చాయండి. మా కౌశిని వాటికి ఆహారం పెట్టమని ఇచ్చాను. వాడు వాటికి ఆహారం పెట్టి స్కూల్కి వెళ్ళాడు. మరి మా వారు ఏ గిఫ్ట్ ఇచ్చానో చెప్పలేదు కదా. మా కౌశిని స్కూల్కి పంపించాక మా వారు సర్ప్రైజ్గా వాచ్ గిఫ్ట్ ఇచ్చారండి. టైటాన్ రాగా వాచ్ చాలా బాగా నచ్చేసింది నాకు. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయా. బర్త్డే రోజు మా పిల్లలు మా వారు సర్ప్రైజ్ గిఫ్ట్స్ చూసి.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back.
ఇక ఆ రోజు ఇంటర్ రిజల్ట్స్ అన్నారు. అవి వచ్చేలోగా నేను మా వారు టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళొచ్చేలోగా ఇంటర్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయండి. మా రోహిత్కి ఇంటర్లో నైన్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి. అంతేకాదండి, వాడి కాలేజ్లో కూడా ఫస్ట్ వచ్చాడు. ఆ రోజు డబుల్ ధమాకా. అందరూ నాకు బర్త్డే విషెస్ చేయడం, మా రోహిత్కి కంగ్రాట్స్ అని విష్ చేయడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీగా పార్టీ మరి చేసుకోవాలి కదండి, పిల్లలకి ఇష్టమైనవన్నీ తెచ్చుకోమన్నాను. నేను ఫ్రైడే కాబట్టి వెజ్ ఫ్రైడ్ రైస్ తెప్పించుకున్నాను. మా వారు పిల్లలు చికెన్ బిర్యానీ తెచ్చుకున్నారు. ఇక ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకొని పిల్లలు మా వారైతే విజయవాడ సమ్ వర్క్ పని మీద వెళ్ళారండి. వెళ్ళి వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. అప్పుడు నన్ను రెడీ అవ్వమన్నారు. కేక్ కటింగ్ చేద్దామని కేక్ తీసుకువచ్చారు. మీరు చూడండి నా Birthday celebration.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Amma. Happy birthday to dears.
Happy
May God bless to dears.
one by one నేను పెడతాను.
May God bless to dear Amma. Happy birthday to you. And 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 ముందు ఆయన ఆయన పెడుతున్నాను. అమ్మ ఎన్ని ఇయర్స్
నేను
మా ఎన్ని సంవత్సరాలు?
ఉందా?
అమ్మ నిజం చెప్పమ్మా. నేను చెప్పు ఎంత చెప్పు ఫస్ట్ ఫస్ట్.
ఎంత ఎంత?
చూశారు కదా నా Birthday celebration. మా చిన్నోడు నా ఏజ్ ఎంత అని అడుగుతున్నాడు. సరదాగా సిక్స్టీన్ ఇయర్స్ అని వాడిని ఆట పెట్టించాను. ఇక పాపం వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి లేట్ అయిపోయిందండి వాళ్ళకి విజయవాడ నుంచి రావడం. బేకరీ షాప్స్ అన్నీ క్లోజ్ అవడంతో పాపం ఏదో ఒక బేకరీ షాప్లో చిన్న కేక్ ఉంటే అదే తీసుకువచ్చారు నాతో కట్ చేయించాలని. వద్దని చెప్పినా సరే కూడా కేక్ నాతో కట్ చేయించారు. సరదాగా చాలా చాలా హ్యాపీగా గడిచింది ఆ రోజు.
And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in.
ఈ విధంగా నా Birthday celebration చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. సర్ప్రైజెస్తో మా రోహిత్ కాలేజ్ ఫస్ట్ వచ్చాడు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చూశారు కదా మా mother and daughter birthday parties ఎలా అనిపించాయి, మీకు నచ్చాయా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In